ప్రపంచం మొత్తం చూస్తుందిరా నీకు.
దా, దా, సురేష్.
అలా చేయి, ఇలా చేయి అని చెప్తుండు.
ఓరి నాయన, ఆవిడ అన్నీ అంటారా, మీరు తినేకండి.
బియ్యం నానబెట్టండి, ఉప్పు వేయండి చెప్తుండు.
చూడండి, మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం. మందే ఈ వంట అంతా చూడండి.
ఫాలోవర్స్ అని చెప్పు.
ఏదో వీళ్ళందరూ నా ఫాలోవర్స్.
అది
ఏదో.
నేను వైజాగ్ నుంచి వచ్చాను.
వైజాగ్ నుంచి నా ఈయన మా ఊరికి అసలైన
ఈ నరసన్నపేట నుంచి వచ్చాడు అని చెప్పు.
అదిగో.
ఇదిగో, ఈ నరసన్నపేట నుంచి వచ్చాడు.
ఈయనకి చుట్టాలు ఒడిశా మొత్తం ఉన్నారండి.
పోయి నరసన్నపేట నుంచి.
ఈయన నర్సన్నపేటలో టాప్. మన బ్యాటరీలు కానీ ఏది కానీ ఈయన దగ్గర
డాయి రేడ్ అని చెప్పు. ఇక్కడ బ్లింగి కాడ.
ఇతను మా ఊరు ఆదర్శ రైతు.
మా ఊర్లో
అది. ఆయన మాస్టర్ గారు, పక్కన సూపర్వైజర్.
ఈ మాస్టర్ ఎవడు పాస్ అవ్వలేదని చెప్పు.
మా ఊరు సర్పంచ్ అండి. అది. అది డాక్టర్ గారు. మర్చిపోయాను, మా ఊరు ఆర్ఎంపీ డాక్టర్. మీకు ఏ ప్రాబ్లం అయినా ఫోన్ చేయండి, ఇంజక్షన్ చేస్తాం.
సంబంధాలు చూడరని చెప్పు. మామూలు హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్పు.
మొత్తానికి దమ్ బిర్యానీ అవుతుంది.
సూర్య, సూర్య.
సూర్య, 580.
సూర్య, సూర్య, ఈ అబ్బాయికి అండి టాప్ వచ్చింది, 580, 10th class.
మనోడు.
మనోడికి చెప్పక్కర్లే.
ఆదిత్య.
అవుతుంది. ఈ వంట ఆయన చెప్పు. అవును, వీళ్ళందరూ నా గురించి వచ్చారు.
పైన రేకు ఎట్టాలి, కింద పెనం ఎట్టాలి, కింద కర్ర ఎట్టాలి.
అచ్చా, వెయిట్.
అవునయ్యా, కోసిన ఆడోళ్ళకి ఇక్కడ తీవయ్యా.
అచ్చా, వాళ్ళు ఒప్పుకోరు అది.
ఇదంతా మన బ్యాచ్.
ఫాలోవర్స్, బ్యాచ్ కాదు, ఫాలోవర్స్. చాలు.